Hi friends, welcome to my channel. Meesho నుంచి మంచి శారీస్ తెప్పించాను ఫ్రెండ్స్. చాలా బాగుంది శారీస్ అయితేను. ఈ శారీస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తగా వస్తుంది శారీ అయితే. శారీ కలర్ వచ్చేసి వైట్ కలరు. శారీ పైన మొత్తం వచ్చేసి పికాక్ డిజైన్తో వస్తుందండి. కట్టుకున్నా కూడా ఈ శారీస్ అయితే చాలా క్లాసీ లుక్తో ఉంటాయండి. శారీ పైన మొత్తం పికాక్ డిజైన్తో వచ్చిందండి. పికాక్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజు. బ్లౌజ్ పైన బ్లూ కలరు నెమల పింఛం అయితే వచ్చింది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం అయితే కింద మన బార్డర్కి అయితేనేమో పెద్ద పెద్ద పికాక్లు ఇచ్చాడు. శారీ పైన మొత్తము చిన్న చిన్నగా ఇచ్చాడండి. కింద వచ్చేసి సాటిన్ బార్డర్తో వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. నాకైతే వైట్ అయితే చాలా లుక్ అనిపించేసి నేనైతే వైట్ కలర్ శారీ అయితే తీసుకున్నాను. వీటిలో 5 కలర్స్ ఏమి ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే నేను లింక్ ఇస్తాను, మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళులో కూడా చూడండి పెద్ద పికాక్స్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తము సన్న సిల్వర్ లైన్ అయితే లైన్స్ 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 వచ్చేసినాయి. శారీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ చేసుకోవద్దు మీకు నచ్చినట్లయితే. నాకైతే ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఈ శారీకి అయితే నేను బ్లౌజ్ కుట్టుకొని కూడా మీకు మళ్ళీ నేనైతే ఒకసారి కట్టుకొని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ శారీని వేరే శారీస్ ఎలా ఉన్నాయో అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియోలు చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ శారీ కూడా చాలా బాగుంది. వైట్ పైన పింక్ గ్రీను కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ శారీ అయితే చాలా రోజుల నుంచి నేనైతే వాష్ లిస్ట్లో పెట్టుకుని ఉన్నానండి. ఈ శారీ అయితే తీసుకోవాలి, నాకైతే ఇప్పటికైతే కుదిరింది ఫ్రెండ్స్. ఈ శారీ చూడండి చాలా బాగుంది. మనకు శారీ లాగైనా బాగుంటుంది, డ్రెస్ లాగైనా కుట్టుకున్నా కూడా చాలా లుక్ వస్తుంది ఫ్రెండ్స్ ఈ శారీ అయితేను. నాకెందుకు ఈ మధ్య అయితే వైట్ అయితే బాగా నచ్చుతున్నాయి ఫ్రెండ్స్, వైట్ శారీస్ అయితేను. చూడండి ఈ శారీ కూడా చాలా బాగుంది. నాకైతే ఇది 300లోనే వచ్చింది ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఈ కలర్ నచ్చిందనేసి నేను ఈ కలర్ తీసుకున్నాను. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చాడు. ఇప్పుడు శ్రావణ మాసం కదా ఫ్రెండ్స్, మనం పూజలు చేసుకుంటుంటాం కదా. పట్టు శారీస్ ఇప్పిన తర్వాత ఈ శారీస్ కానీ ఇట్లా మనం కట్టుకున్నా కూడా చాలా మెత్తగా బాగుంటాయి అనేసి నేను ఈ శారీస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ శారీ అయితే బ్లాక్. నాకైతే ఈ బ్లాక్ శారీ అయితే కూడా చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే నాకు. ఈ శారీకి అయితే స్టాక్ అయితే లేదు ఫ్రెండ్స్. నేను స్టాక్ గాని వస్తే నేను మళ్ళీ అయితే మీకు శారీకి ఎవరికైనా కావాలన్న నాకు లింక్ అని అడగండి, నేను పంపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం వచ్చేసి బాందిని డిజైన్ ఇచ్చాడు, లోపల చిన్న చిన్న బాందిని డిజైన్ ఇచ్చాడు. బార్డర్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. బార్డర్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ కలర్ కాంబినేషన్ బాగుందని నేనైతే ఈ శారీ అయితే తీసుకున్నాను. బ్లాక్ కదా, మనం అప్పుడప్పుడు కట్టుకున్నా కూడా బాగుంటది. పూజలకైతే అలా బాగుండదు కానీ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్. ఈ బ్లౌజ్ అయితే మనం వేరే శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. నాకైతే ఈ బ్లౌజ్ నచ్చి నేను ఈ శారీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ శారీ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేసి జార్జెట్ ఫ్రెండ్స్ క్లాత్లు అయితేను. చూడండి, మనం చిన్న హ్యాండ్స్ పెట్టుకొని కుట్టు డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి శారీస్ అయితే ఫ్రెండ్స్. మీకు ఈ శారీస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది friends. Thank you for watching. Bye friends.